నాపైన వ్యక్తిగత విమర్శలు చేశారు. వసూళ్లకు పాల్పడతాడు, దందాలు చేస్తాడు, అవి ఏ రకరకాలుగా మాట్లాడినారు. మీకు ఈ సూటిగా ఒకటే సవాల్ విసురుతా ఉన్నాను, ఎక్కడైనా సరే నేను పార్టీ పేరు చెప్పు కానీ, ఎమ్మెల్యే గారి పేరు చెప్పు కానీ, నా టిఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడి పేరు చెప్పు కానీ, ఎవరి దగ్గరైనా వసూలు చేసినా, బ్లాక్మెయిల్ చేసినా, ఏదన్నా ఇది చేసినా ఒక్క ఆధారం మీ దగ్గర ఉన్నా చూపియండి. రాజకీయాల నుంచే నేను పక్క తప్పుకుంటాను. మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తిని నేను. ఊరికే నోట్లో ఏదో వస్తుంది కదా అని చెప్పి అది మాట్లాడడం అది పద్ధతి కాదు. అది ఏదన్నా ఉంటే నిరూపించండి. అదేవిధంగా మహిళల్ని ట్రాప్ చేస్తాండ్రు, ఒకరిని కాదు ఇద్దరిని కాదు నలుగురిని అన్నట్లు మాట్లాడుతాండ్రు. కొంచెమన్నా సిగ్గుండి సోయుండి మాట్లాడతారా? మహిళలను ట్రాప్ చేసే వ్యక్తిని నేనైతే ఈరోజు ఈ రకంగా నేను జిల్లాలో బహిర్గతంగా తిరగలేను, బహిర్గతంగా ఈ రకంగా మాట్లాడలేను. అది ఎవరు చేసినారో, ఎవరు లొంగ తీసుకున్నారో, ఎవరు అటువంటివి చేసినారో బయట ప్రపంచానికి అందరికీ తెలుసు. అట్లయినా సరే ఏ ఒక్క మీరు నలుగురు అన్నారు కదా, ఒక్క మహిళతో అయినా తిరుమలేష్ మమ్మల్ని ఈ రకంగా ట్రాప్ చేసినాడు, మమ్మల్ని మోసం చేసినాడు, మాతో ఈ రకంగా అసభ్య పదజాలంగా మాట్లాడినారని చెప్పేసి ఒక్క మహిళతో మీరు చెప్పించినా కూడా శాశ్వతంగా రాజకీయ సన్యాసం తీసుకొని పెళ్లి కూడా చేసుకోకుండా సన్యాసం తీసుకునే దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఏ రకంగా మాట్లాడతారు? మా యొక్క ఫ్యామిలీ గురించి మాట్లాడతారు. అంటే మా తండ్రి గారు మిక్సీలు కూలర్లు అమ్ముకుంటూ రిపేర్లు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తాండ్రు, ఆ రకంగానే నువ్వు కూడా చేసుకు నువ్వు ఎవరు అయ్యా నాకు చెప్పడానికి? నేను ఒక గ్రాడ్యుయేట్ని, ఒక అడ్వకేట్ని, నువ్వు ఎవరు నాకు చెప్పడానికి? మిక్సీలు కూలర్లు నువ్వు కూడా అమ్ముకొని ఆ వ్యాపారం నువ్వు ఇంతకు మీ వ్యాపారం ఏంది? ఇంతకు మీరు ఏం పని చేస్తున్నారు? మీ గురించి నేను అడిగినానా? మీ ఫ్యామిలీల గురించి నేను అడిగినానా? ఎక్కడి నుంచి వలస వచ్చినారని నేను అడిగినానా? పేర్లు ఎట్ట మార్చుకున్నారని నేను అడిగినానా? ఏ రకంగా పెళ్ళిళ్ళు చేసుకున్నారని నేను అడిగినానా? వ్యక్తిగతంగా నేను పోను. రాజకీయ విమర్శను రాజకీయ విమర్శలాగానే చేయండి. కూలర్లు అమ్ముకుంటానో, మిక్సీలు అమ్ముకుంటానో, వేరే పనులు చేసుకుంటాను, నా ఇష్టం. రాజ్యాంగబద్ధంగా స్వాతం స్వతంత్రంగా ఏ పని చేసుకోవాలో ఆ పని నేను చేసుకుంటాను యాజ్ ఎ లీగల్గా. ఇల్లీగల్ పనులు అనేది తిరుమలేష్ ఒక్క పని చేయడు, ఎప్పటికి వైట్ పేపర్గానే ఉంటాడు. నాదేమి మీలాగా ఫేస్బుక్ అకౌంట్లు కానీ ఇన్స్టాగ్రామ్లో అకౌంట్లు కానీ బ్లాక్ చేసుకొని హోల్డ్లో పెట్టుకునే రకం కాదు, ప్రైవసీలు పెట్టుకునే రకం కాదు. ప్రతి ఒక్కటి ఓపెన్ వైట్ పేపర్గానే ఉంటుంది. ఊరికి ఆరోపణలు చేసినారు, ఆరోపణలు అన్నారు, ఈరోజు మీడియా ముందరంతా సర్క్యులేట్ చేసినారు. ఖచ్చితంగా ఒకటే మీకు తెలియజేస్తున్నాను, ఆ ఆరోపణలు నిరూపణ చేయకపోతే పరువు నష్టం దావా వేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ముప్పై నుంచి యాభై లక్షలు సంపాదించుకున్నారంటున్నారు. మీరు వచ్చి చూసినారా ముప్పై నుంచి యాభై లక్షలు సంపాదించుకున్నానని? అంటే అధికారం వస్తే ఇంకా డబ్బు సంపాదించుకున్నట్టేనా? ఒకటన్నా నిరూపించండి, ఆధారం చూపియండి. ఆధారం చూపించకుంటే ఆ ముప్పై నుంచి యాభై లక్షలు మీరు నాకు ఇస్తారా? ఈరోజు కడప నగరంలో చెప్తా ఉన్నా, ప్రజల కోసం పోరాడుతూ ఉన్నాం. మా దగ్గరికి వందల మంది మహిళలు, ఎంతోమంది ప్రజలు, ఎన్నో కుటుంబాలు వస్తూ ఉన్నారు. బాధితులు ఎవరు బాధితులు? ఇప్పుడు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టారో వైసీపీ నాయకులు, వారి యొక్క బాధితులే. ఖచ్చితంగా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు రిజిస్టర్ చేస్తాయి. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లకు ఆ బాధితులను తీసుకువెళ్తాను, కంప్లైంట్ రిజిస్టర్ కూడా చేపిస్తాను, దగ్గరుండి నేనే చేపిస్తాను. గత ఐదు సంవత్సరాల్లో మీ ఆటలు సాగినాయి, ఇప్పుడు ఆ రకంగానే అంటే కుదరదు. ఖచ్చితంగా మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఏదన్నా ఉంటే రాజకీయంగా రాజకీయ విమర్శలుగా చేయండి. వ్యక్తిగత ఆరోపణలు వ్యక్తిగత ఇదిగా మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకుంటారు. ఖచ్చితంగా మీరు చేసినటువంటి వ్యక్తిగత ఆరోపణల పైన డిఫర్మేషన్ కేసు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా అవి నిరూపణ చేయకపోతే పరువు నష్టం దావాగున వేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మా ప్రభుత్వం నుంచి ఏమన్నా మీరు ఆశించినట్లయితే ప్రజల యొక్క సమస్యలు ఏమన్నా ఉంటే వాటి గురించి చెప్పండి, మేము వివరణ ఇస్తాం. అంతేగాని మీరు చేసినటువంటి అరాచకాల్ని, దౌర్జన్యాల్ని ఇప్పుడు వెలుగులోకి వస్తా అంటే చూసి తట్టుకోలేక ఎందుకు ఈ ఆకలి కేకలు? యూనివర్సిటీ గురించి మాట్లాడతారు అంటే గతంలో యూనివర్సిటీ అనేది వైసీపీ నాయకుల యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకుపోయింది. నేను విద్యార్థి సంఘ నాయకుడిగా వచ్చినప్పటి తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు తర్వాత ఈ దినం చూసుకున్నట్లయితే యూనివర్సిటీని ప్రక్షాళన చేసినాం. ఖచ్చితంగా యూనివర్సిటీలో మానిటరింగ్ పెట్టినాం. వీళ్ళు ఇచ్చినటువంటి అక్రమ వసూళ్లు చేసి జాబులు ఇచ్చారు, వాటిపైన ఫైట్ చేస్తున్నాం. అవన్నీ జాబులు కూడా తొలగించాలని చెప్పి మేము ఒక మూమెంట్గా తీసుకున్నాం. రిక్రూట్మెంట్ ఇష్టానుసారంగా చేసుకున్నారు, ప్రజాధనాన్ని అంతా దుర్వినియోగం చేసినారు. వాటిపైన మేము మాట్లాడితే యూనివర్సిటీలలో బ్లాక్మెయిల్ చేస్తున్నామంటారా? ఊరికే మాటలు మాట్లాడితే సరిపోదండి, ఒక్కటన్నా ఆధారం నిరూపించమనండి. నేను ఓపెన్గా చెప్తాను కదా, ఏదైనా ఆధారం నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకోవడానికి కూడా తిరుమలేష్ అనే వ్యక్తి సిద్ధంగా ఉన్నారు. మరీ మరీ చెప్తున్నాను, బహిరంగ చర్చకైనా నేను సిద్ధం. ఎక్కడికి పిలుస్తారో చెప్పండి. యూనివర్సిటీ కేంద్రంగానే పోదామా, కడప నగర కేంద్రంగానే పోదామా? మీడియా సమక్షంలోనే బహిరంగ చర్చకు ఎవరు వస్తారు రండి.
వీళ్ళు మాట్లాడుతున్నారు విద్యార్థి విభాగం అధ్యక్షుడు, యువజన విభాగం అధ్యక్షుడు అని. పది సంవత్సరాలుగా మేము ఉన్నాం. ఎక్కడన్నా విద్యార్థుల సమస్యలపైన, నిరుద్యోగుల సమస్యలపైన పోరాటం చేసింది ఏదన్నా ఒకటన్నా మీరు ఉద్యమం ఉంటే, ఫోటో ఉన్నా, నిరసన ఉన్నా పెట్టండి, చూసాం. మా టిఎన్ఎస్ఎఫ్ గురించి మీరు తక్కువ చేసి మాట్లాడుతున్నారు. అసలు వైఎస్ఆర్ ఎస్యూ అని చెప్పి స్టూడెంట్ యూనియన్ ఎక్కడుంది మీ యూనియను? యాడుంది విద్యార్థుల్లో? యా విద్యార్థులకు మీరు న్యాయం చేసినారు? మీ స్టూడెంట్ యూనియన్కు ఫుల్ ఫామ్ చెప్పండి. ఎడుగురి సన్నింటి రాజశేఖర రెడ్డి స్టూడెంట్ యూనియనా, యువజన శ్రామిక రైతు స్టూడెంట్ యూనియనా, ఏదో చెప్పండి. క్లారిటీ లేదు విద్యార్థుల్లో. అది చెప్పిన తర్వాత మా టిఎన్ఎస్ఎఫ్ గురించి మీరు మాట్లాడండి అయ్యా. ఈ రకంగా లేనిపోని అడ్డదిడ్డమైన ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేదానికి మేము సిద్ధంగా లేము. ఖచ్చితంగా ప్రతి ఒక్క మీరు వేసినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పేదానికి, ప్రతిఘటించడానికి నేను కానీ మేము కానీ సంసిద్ధంగా ఉన్నాము. ఇప్పటికైనా కూడా మీ మాటలు అనేది జాగ్రత్తగా మాట్లాడండి. ఏదన్నా ఉంటే రాజకీయ విమర్శగానే పోండి తప్పక వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత విమర్శలకు తావు ఇవ్వద్దండి అని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఒక చిన్న వీడియో చూశాను. తిరుమలేష్ అనే వ్యక్తిని అడ్డం పెట్టుకొనేసి మనుషులను తోలి మేయర్ వాళ్ళ ఇంటి దగ్గర చెత్త వేపించారు, ఇంకా కార్యక్రమాలు చేపిస్తాను అనేసి. సార్, పెద్దలు, గౌరవనీయులు, పార్లమెంటు సభ్యులు, ఎవరో తెలియని వ్యక్తులు అన్నారు, మీ పార్టీల నాయకులు అన్నారంటే అంత పట్టించుకోము. ఒక రాజ్యాంగబద్ధమైన బద్ధమైనటువంటి పదవిలో మీరుండి ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఆ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చేటువంటి సంస్కృతి మీ యొక్క వైసీపీలో ఉందేమో కానీ మా యొక్క కూటమి ప్రభుత్వంలో లేదు. మొన్న కూడా చూసినాం రాప్తాడులో ఏ రకంగా డబ్బులు వచ్చిన వాళ్ళకి ఇచ్చినారో. అది మీరు ఇస్తారు కానీ మా మీద బురద చల్లొద్దండి. ఎందుకంటే ప్రజల ఆక్రోశం, ప్రజల ఆవేదన. ఆ రోజు మేమేమి ఇనిషియల్గా పోయేసి మేయర్ గారు వాళ్ళ ఇంటి దగ్గర చెత్త వేయాలని చెప్పి మాకు మేము ఇనిషియల్గా తీసుకొని ఏం పోలేదు. ప్రజా ఆగ్రహం అంటే మేయర్ గారి యొక్క బాధ్యతల్ని గుర్తు చేసేదానికి మేము వెళ్ళాం. గత ఐదు సంవత్సరములుగా కడప నగరంలో అంతా చెత్త సేకరణ చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త సేకరణ ఆపేసినారు. ఎవరి కొద్దీ వాళ్ళ ఇళ్ళ దగ్గర బయట ఉంది చెత్త అంతా. ఏం చేస్తారు? మీరే చెప్తా ఉంటారు కదా కడప నగరానికి ప్రథమ పౌరుడు మేయర్ గారు అనేసి. ఆ మేయర్ గారి దగ్గరికి చెప్పుకునేదానికి వెళ్ళాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ మంది వచ్చేసినారు, బాధితులు ఎక్కువ మంది వచ్చేసినారు. వచ్చేసి యాదృచ్ఛికంగా ఆ చెత్త అనేది వేయడం జరిగింది. అంతేగాని ఇక్కడ ఎటువంటి రాజకీయ నాయకుల ప్రమేయం కానీ, నాయకు రాజకీయ నాయకుల ప్రోద్బలం కానీ, ఎమ్మెల్యే గారి ప్రోద్బలం కానీ, జిల్లా అధ్యక్షుడు ప్రోద్బలం కానీ ఏవి లేవనేసుకున్న ఈ యొక్క పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారికి నేను తెలుపుకుంటా ఉన్నాను.